Hi friends, welcome to Bhavani Mana inti harivillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. స్మాల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ డే వచ్చి శ్రావణ మంగళవారం ఫ్రెండ్స్. మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. స్మాల్ ముగ్గు వేశాను, చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు వేశాను. ఇవాళ వీడియో ఏంటంటే శ్రావణ మంగళవారం మేము ద్వారకాతిరుమల వెళ్తున్నాము. ఆ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. నేను చుక్కల ముగ్గులు వేయటం తక్కువ ఫ్రెండ్స్, ఎక్కువ డిజైన్లే వేస్తాను. మెలికల ముగ్గులు ఎప్పుడైనా వేస్తూ ఉంటాను. టెన్ మినిట్స్లో నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ చేసుకున్నాను. ఇవాళ శ్రావణ మంగళవారం కదా, అంటే పూజ రోజు చేసుకుంటాము, ఇవాళ స్పెషల్ కాబట్టి. నా పూజ కంప్లీట్ అయ్యి మేమందరం రెడీలు అయ్యి బయలుదేరేటప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. వెళ్ళేటప్పుడు విజయవాడలో మా వదిన వాళ్ళను కూడా ఎక్కించుకుని వెళ్ళాము. మ్యాక్సిమం మా ఇంటి దగ్గర నుంచి ద్వారకా తిరుమలకి రెండు గంటలు పడుతుంది. ఇవాళ అమ్మవారిని నూరు వరాహాలతో నిండుగా అలంకరించుకున్నాను. అమ్మవారు ఎంతో నిండుగా అందంగా కనిపించారు. ఇంకా వెళ్ళేదారిలో పిల్లలు ఆకలన్నారు, టిఫిన్ చేయలేదు కదా. ఏలూరు దాటిన తర్వాత మనకి సైడ్కే వ్యాన్స్ ఉన్నాయి, టిఫిన్ వ్యాన్స్. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి టిఫిన్ తినేసాము. టిఫిన్స్ చాలా బాగున్నాయి. మీరు ఆ దారిలో వెళ్తే ఒకసారి టేస్ట్ చేయండి. పెద్ద పెద్ద హోటల్స్లో కంటే నాకు ఇలాంటి చిన్న చిన్న వ్యాన్లో, చిన్న చిన్న హోటల్స్లో టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా.
ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టారు ఇక్కడ బండి?
సంవత్సరంన్నర అయింది.
సంవత్సరంన్నర. రిలేషన్ ఏంటి, హస్బెండా?
లేదండి, వాళ్ళు ఓనర్, నేను వర్కర్.
ఎప్పుడైనా అంతే, హోమ్ మినిస్టర్లు ఇక్కడ అనమాట. ఓకే, ఇడ్లీ, బోండా, దోశ, పునుగు. అంటే ఈవినింగ్ కూడా ఉంటుందా, మార్నింగ్ అయినా?
మార్నింగ్ అండి, ఈవినింగ్.
ఈవినింగ్ ఉండదు. ఎన్నింటి దాకా రన్ అవుతుంది?
పదకొండు.
పదకొండు. ఇలాగే కంటిన్యూ అవుద్ది అనమాట పదకొండింటి దాకా. మీ టిఫిన్స్ అన్ని టేస్ట్ చాలా బాగున్నాయి. ఒక ప్లేట్కి నాలుగు ప్లేట్లు లాగిచ్చేస్తున్నారు మా వాళ్ళు.
మా వాళ్ళు టిఫిన్స్ చేస్తుంటే నేను కాసేపు వాళ్ళతో మాట్లాడుతూ నిలబడ్డాను. ఇంకా తిరుమలకి వచ్చేసామండి. ఇదంతా పార్కింగ్ ఏరియా, ఇది ఎంట్రన్స్. మా వాళ్ళు నామం పెట్టించుకుంటున్నారు. కంపల్సరిగా మేము వచ్చినప్పుడల్లా బొట్టు పెట్టించుకుంటామండి. టెంపుల్లోకి రాగానే పాజిటివ్ వైబ్రేషన్ అండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అసలు ఎంత హాయిగా అనిపించిందో. సైడ్ పిల్లలు భరతనాట్యం చేస్తున్నారు, కోలాటాలు చాలా బాగున్నాయి. శ్రావణ మాసం కదా, అసలు బాగా రష్గా ఉంది. అది శ్రావణ మాసం, శ్రావణ మంగళవారం అయ్యేటప్పటికండి చాలా రష్ ఉంది. మాకు దర్శనం అవటానికి టూ అవర్స్ పట్టింది. అదే మామూలు రోజుల్లో అయితే అంత టైం పట్టదండి, మహా అయితే హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే దర్శనం అయిపోతుంది.
ఇక్కడ సైడ్ గజరాజు ఉన్నాడండి, పిల్లల్ని ఆశీర్వదించాడు. మనీ ఎవరిస్తే వాళ్ళకే ఆశీర్వాదం ఇస్తున్నాడు. స్వామివారి దర్శనానికి ఎంట్రన్స్ అండి. ఇంకా సెల్ ఫోన్స్ ఇక్కడ ఇచ్చేయాలి కాబట్టి ఇక్కడ దాకే తీశాను. ఈ క్లిప్స్ దర్శనం చేసుకుని వచ్చాక తీశానండి. ఇది వచ్చేసి కళ్యాణ మండపం. ఇక్కడ కళ్యాణాలు చేసుకుంటారు. శ్రావణ మాసం కదండి, మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా అన్ని ఫుల్ అయిపోయి ఉన్నాయి. కానీ కళ్యాణశాల అయితే చాలా బాగుంది. ఇంకా సైడ్ షాప్స్ ఉంటాయి కదండి, ఆ షాప్స్ అన్ని ఒక రౌండ్ చుట్టేసి వచ్చాము. ఇంకా అవన్నీ పెట్టలేదండి, వీడియో పెద్దదైపోతుంది కదా, అందుకని కొద్దిగా పెట్టాను. పెద్దగా షాపింగ్ ఏం చేయలేదులేండి, లైట్గానే చేసాము. పిల్లలు ఏ టాయ్స్ కొనుక్కున్నారు. ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని రిటర్న్ బయలుదేరాము. రిటర్న్ వెళ్ళే దారిలో విజయవాడ ఎన్కేపాడులో ఉంటుందండి డెకత్లాన్ అని బిగ్గెస్ట్ స్టోర్ అది. అది దాంట్లో అన్ని ఎక్కువ స్పోర్ట్స్కి సంబంధించినవి ఉంటాయండి. అంటే జిమ్ లవర్స్కి చాలా బాగుంటుంది అది. అంటే ఒక వస్తువు అక్కడ కొనాలి, ఒక వస్తువు ఇక్కడ కొనాలి అని ఉండకోకుండా అన్నీ అక్కడే దొరుకుతాయండి. జిమ్ లవర్స్కి చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది. డ్రెస్ దగ్గర నుంచి షూ దగ్గర నుంచి మన ఎక్సర్సైజ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. స్పోర్ట్స్ వేర్ షూస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్పోర్ట్స్కి సంబంధించిన అన్ని స్కేటింగ్ బ్యా స్కేటింగ్ షూస్ ఏంటి అన్ని వెరైటీస్, షటిల్ బ్యాట్స్ దగ్గర నుంచి బ్యాట్స్ దగ్గర నుంచి బాల్స్ దగ్గర నుంచి మనకి స్పోర్ట్స్కి ఏమైతే కావాలో అన్ని ఇక్కడ దొరుకుతాయండి. స్పోర్ట్స్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. విజయవాడలో ఉన్న వాళ్ళతో ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. మా చిన్నబాబు అయితే ఏ సైకిల్ మోడల్ బాగుందా అని అన్ని చెక్ చేస్తున్నాడు. ఇంక ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.